இது போல இந்த மாதிரி நான் இந்த புகழ்கள் குத்தகையில் விட்டுட்டு இருக்கேன் யாந்த மாட்டிங்க இக்கொடங்கி அட்லாக்கி அய்யோன்னு நோடி எங்க ஆடத்தரு மாதா தா குத்தி ஏன் மாதாத்தரு ஏனாய் மொதல் சமக்க கல்வோர்லே கித்தாட கண்ட் பயி தீ நாய் முண்டே வந்து முண்டே அன் ஏன నాయముండె హుండె యార్ గేర్కొట్ ఎస్కయ్య అదే కరే అవత సుబ్బత్త బోతిత్తిల్వా అదే జు కేస్క ముందా ఆడే ఇన్ ఏన్మావు అదనె హత ఏ వడదాట శురు సాకు నీ నైముండె హందే కొడు ఏన్ కితాడు కుతీర చందయ్య బుబలి అంగెలా బూయకుబుల్ చందా బోద్రే ఓ నాయ్ మూడో వెళ్కారా యారెూ బిలీకేది సీ కొట్టు సీ కొట్ పాఠ మా చాకటి చాకట్ అయ్యో సుమణిర సుమణిర సండలవాడతాడకే ಏಯ್ ಅದೇ ಅದ ಯಾರೋ ಕರೆದ್ರು ಬರೋಕ್ಕೂಡ ಹುಸಿಯ ಅಂತ ಫೋನ್ ಮಾಡಿದ್ರು ಯಾರೋ ಕಣಯ್ಯ ತಾಳಮ್ಮ ಹೋಗಿ ಬರ್ತೀನಿ ಅನ್ಕ ಹೋಗಿ ಏನು ಅಂತ ಏನು ಅಂತ ಕೇಳಿದ್ರೆ ಬಂದು ಹೇಳ್ತೀನಿ ತಾಳಮ್ಮ ಅನ್ಕೂತೆ ಹಾಂ ಸರಿ ಕತ್ ಹೋಗು ಅಂತ ಅಂದೆ ಏನು ಇನ್ನೇನು ಮಾಡೋಕ್ಕನದು ಹಾಂ ಸುಬ್ಬಿ ಒಟ್ಕೊಂಡ್ಲಾ ಒಟ್ಕೊಂಡು ಉಂಡಿಲ್ಲ ಏನೂ ಉಂಡ್ಲಾಕಂತ ಕಳಿ ಅಲ್ಲ ಕರೋಕ್ಕೆ ಹೇಳಿ ನೀವು ಅತ್ತೆಗೆ ಬೈಕ್ಳು ಮುಂದೆ ಇಂದ ಬೋಗಲ್ಲ ಹೋಗ್ಬೇಡಿ ಬೇರೆ ಮಕ್ಕಳು ನೋಡಿ ನೋಡಿ ಕಲ್ತ್ಕತಾವೆ ಅಂದಿದ್ನಲ್ಲ ಇದ್ದನೆಲ್ಲ ಅನ್ನೋಕ್ಕೆ ಪಾಠ ಆಯ್ತವೆ ಅಂತವ ಅಲ್ಲ ಗೊತ್ತಾಯ್ತಿಲ್ವಾ ಅವ್ರಿಗೆ ఆ ఇప్పుడు ఏం హెం ఏను ఎత్తావా హెంగిర అన్నోదు బరీ అంత మగనే బయ్కిత్తుకు ఇప్పుడు మక్ళగ ఎలావ అదూ జగ్లాడవతలు నోడ్బుట్టవే అదే హిడ్కొత ఆవతంతూ ఇన్ను ఏనో బోయితవ్ కుళ్ళంతూ భార్యా చూటిబుడు భారీ చూటి అవే అంతెంత చూటి అలా బుట్ర మాత్ర వా అయ్యో యాక కళియే అలా మాత్ర కిడ్ హాకబిడ్తవ అదే అంతేతల ఏనా అందరూ హే ఇవ్ కాదు ఇట్ల ఇట్లక ఈ పాటేగా ఈ పాటి పాటు నన్ను కండిల్క అంతకు హింగతి ఎరెర్ వర్ష అది ఏం మాత బిల్ల అవునుబుట్ ఇవంతూ భారీ చూటి చూటి మాట్ మాత ఏం చన మాతాడూ ఏ తొద్లిదా ఏ భారీ చెన్నకే అన్న మాట్లాడతారు అర్తం నడి నడి ఇద అంగడి కర్కొి చాక్లే తోడ్తీన తాబు మాడు ಮಾಡ್ತೀನಿ ಅವ್ಳಿಗೆ ಹೈಕ್ಳು ಮುಂದೆ ಅಂತ ಮತ್ತೆ ಮಾತಾಡೋಕ್ಕೆ ಹೋಗ್ಬೇಡಿ ಕಲ್ತ್ಕೊತವೆ ಸಣ್ಣ ಉಸಿ ಏಡಕು ಹೋಗಿ ಅದೇ ತಗೊಟ್ಟು ಹೋಗ್ಬೇಡಿ ಕಿತ್ತಾಡ್ತಾನೆ ಇದ್ಕೊತವೆ ಏ ಎರಡು ಬಿದ್ದು ಗಿದ್ದು ಇದ್ದು ಮಾಡ್ರಿ ಏನು ಮಾಡೋದು ಹೇಳಿಲ್ವಾ ಏ ಎರಡು ಹೈಕ್ಳು ಮಕ್ಳು ನೋಡ್ಕೊಳ್ಳಿ ನೀವು ಹಂಗೆ ಇರಬೇಡಿ ಅಂತವ ಎಲ್ಲಿ ಮಕ್ಕಳ ಒಬ್ಬರು ಕೇಳಾಕಿಲ್ಲ ಅಮ್ಮ ಆಲೆ ತಗೋದ್ಲು ನಿಮ್ಮ ಮಮ್ಮಗಳಿಗೆ ಹೇಳ್ಬಿಟ್ರೆ ಅದಯ ಅಚ್ಕಟಾಗ ನೋಡ್ಕೊಳ್ಳೋದೇ ಅದಕ್ಕೆ ತಾನೇ ಇಲ್ಲಿ ಕಿತ್ತಾಡ್ತಾನೆ ನಿಂತಿರೋದು ಹಾಂ ಒನ್ಗಳ ನೋಡ್ಕೊ ಬರ್ತೀನಿ ಎರಡು ಎಡಕ್ಳು ಬಿಟ್ಬಿಟ್ಟು ಅದು ಏನು ಮಾಡ್ತಾನೆ ನಿಂತಿದ್ದಾಳ ಕಣೆ ಅದು ಏನು ಮಾಡ್ತೀನೋ ಯಾರಿಗೆ ಗೊತ್ತು ಕಂತ ಕಳಿ ಮಾಡ್ತೀನಿ ತಾಳು ಹೊಳಗೆ മക്ക ദക്കു സരിയക്കാരു അയ്യോ ശുരു നോട് മൊത്തമേല അയ്യോ ബൈമിക് മുഴ അത് മുണ്ടി മടിക്ക వాడబడుతుడి తగబరీ లక్ష్మి ఒడేర ఇవ్వగే ఓ చంద చందోడు చందోబడ అంగడి బతడా బత సుబ్బి సుబ్బి నోడు ఎం మాట్ాడు ఊరు మాసెల ఆడతాడు ఓడ చోటువే ఇవరిన బిల్క అంతకుల్ యాకే కుళ్ళూ ఇవ్గూ సరి అవుతద్రిక అండి బెడది పెళ్లి పలి అమ్మ నీకు ఏమో కొడతాడు బయలు పని పెళ్ళి బని

హెంగీ ఎల్ చే అదేయ నావే వీడియో మాకు అదష్ట అందకీ ఇన్నేం సమాచారా మనల్ చనగారా ఊట తిందా ఇది యారు అంతా నోడ్తీరా అదే కుళ్ళు మక్ళు నాకు భారీ దిస్ ఆగిత ఇట్లెది ఎస్ ఇష్ట ఉద్దాక్బట్టవే గొప్ప ఆగి నోడి అంగే వీడియో హంగిత అనిబుట్టు దయవిట్టు కమెంట్ మిలిసి ఇంకా నమ్మ చూ సబ్స్క్రైబ్ మయవిట్టు సబ్స్క్రైబ్ మాకళి ఆమె ఎల్ మా వీడియోనె ముస్గ్జ్ కబడి ఆమె సన్న బయల్ ఎంత మానబడ ఇది బరీ మనరంజనదు హే వీడియో హింతు అందబుట్టు దయవిట్టు కమెంట్ మిల్సి ఇం చూ సబ్స్క్రైబ్ మాక దయ సబ్స్క్రైబ్ మాకం నోడి హే హైఫ్ చాలా టూ సపోర్ట్ ఎలాగూ ధన్యవాదాలు నమస్కారం బర మే